హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు పాచిపెంట మండలంలో ఉన్న ఆలూరు వాటర్ ఫాల్స్ని చూపించబోతున్నా. ఈ వాటర్ ఫాల్స్ అయితే నాకు బాగా నచ్చింది. వీడియో మొత్తం చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే మనం పాచిపెంట వెళ్ళి అక్కడ నుంచి పాచిపెంట డామ్ దాటుకుని వెళ్తే ఈ హైవేకి చేరుకోవచ్చు. ఈ హైవే నుంచి అలా వెళ్తే మనకి ఈ హైవే పక్కనే ఆలూరు విలేజ్ ఉంటుందండి. అక్కడ నుంచి కొంత దూరం వెళ్తే ఆ వాటర్ ఫాల్కి చేరుకోవచ్చు. కాకపోతే ఈ హైవే ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. చూసారు కదా, కొండని ఎలా బ్లాస్ట్ చేసి రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇలా రైట్కి వెళ్ళాలి. ఇలాంటి లారీలు అండ్ ఈ దుమ్మును చూస్తే నాకు మ్యాడ్ మ్యాక్స్ సినిమానే గుర్తొస్తుంది. నాకు ఆ సినిమా అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. నేను ఈ వాటర్ ఫాల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. సో నేను నా ఫ్రెండ్ ఇద్దరికి కూడా ఇదే ఫస్ట్ టైం. మేము ఎప్పుడు దండిగం, తోనం అటువైపు వెళ్ళాం, కానీ ఆలూరు ఎప్పుడూ రాలేదు. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ ఉంది. చూద్దాం ఎలా ఉంటుందో. మేమైతే ఇప్పుడు ఆలూరు విలేజ్ దాటి లోపలికి వచ్చేసాం. మీకు ఇక్కడ కొంచెం వాటర్ కనిపిస్తుంది చూడండి, అదే ఆ వాటర్ ఫాల్ వాటర్ ఏమో బాగా తక్కువే వస్తుంది. మేమైతే లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తున్నాం. చూడాలి మరి అక్కడ వెళ్ళాక ఎలా ఉంటుందో. సో మాకు ఇక్కడ దారి తెలియకపోతే ఇక్కడ మేకలు కాసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. ఇదిగోండి వచ్చేసాం స్పాట్కి. ఆల్రెడీ ఇక్కడ 2-3 బైక్స్ ఉన్నాయి. మాకన్నా ముందు ఎవరో వచ్చి ఉన్నారు. బైక్ మేము ఇక్కడ పార్క్ చేసేసి ఇంకా మా ప్రయాణాన్ని మొదలుపెట్టే సమయం ఆసనమైందని బయలుదేరాం. నా ఫ్రెండ్ జయరాజ్ ముందుగా సంచి వాటర్ బాటిల్ తీసుకొని ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఇంకా నా వంతు వచ్చింది. సో ఇలాంటప్పుడే మనం ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. వాటర్ అయితే ఇక్కడ చాలా నార్మల్గా ఉందండి. చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో. ఇలా చెట్లు అడవి అంటే ఇలా చెట్లు అడవిలా ఉండే ప్లేస్లో నాకు నడవడం చాలా ఇష్టం. సో ఇలా ఎంత దూరం ఉన్నా నేను నడుస్తూ ఉంటాను. సో ఈ తోవ చాలా బాగుంది, అంటే ముళ్ళులు రాళ్ళు లేకుండా నీట్గానే ఉంది. చాలామంది వస్తూ పోతుంటారు అనుకుంటా, అందుకే శుభ్రంగా ఉంది. సో నడుస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే.
నా మిత్రుడు చాలా ఉత్సాహంగా నడుస్తూనే ఉన్నాడు. మనం ఇలా నడుస్తుంటే పక్కన వాటర్ ఇలా వెళ్తూ ఉంది, కనిపిస్తుంది. సో అసలైన స్పాట్కి వెళ్ళాలంటే ఇంకా మనం నడవాల్సి ఉంది. ఇలా నడుస్తూ ఉంటే నా మైండ్లో ఏదో సాంగ్ ప్లే అవుతూ ఉంది. ఇలా నడవడాన్ని నేను చాలా ఎంజాయ్ చేస్తున్నా. కొంత దూరం వచ్చాక ఇలా మాకు అదే పోడు వ్యవసాయంలో చేస్తారు కదా, అట్లా ఒక కనిపించింది. ఇంకా మేము వెళ్ళాల్సిన స్పాట్ రాలేదు, ఇంకా మేము నడుస్తూనే ఉన్నాం. సో ఇక్కడ నుంచి చూసినా నార్మల్గానే వాటర్ కనిపిస్తుంది. ఇంకెంత దూరం రా దేవుడా అనుకొని నా ఫ్రెండ్ నడుస్తూ ఉన్నాడు. మీకు బోర్ కొడితే వీడియోని స్కిప్ చేయండి, నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకే మొత్తం పెడుతున్నా. ఇక్కడ చూసారా, ఎవరో కానీ పెద్ద అరిటాకులో భోజనం చేస్తున్నారు. ఫైనల్గా మేము ప్లేస్కి వచ్చేసినట్టే ఉన్నాము. ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువగా కనిపిస్తుంది, కానీ ఇది ఫైనల్ కాదనుకుంటా, ఇంకా మేము పైకి వెళ్ళాలి. ఇక్కడ చూసుకుంటే ఎవరో ఇద్దరు ప్రేమ పక్షులు ప్రశాంతంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో వాళ్ళని చూసిన తర్వాత అక్కడి నుంచి మేము ఇంకా పైకి వెళ్ళాలని మాకు అర్థమైంది. సో మీరు చూస్తున్నారు కదా, పైనుంచి వాటర్ వస్తుంది, ఇంకా దాని వెనక ఇంకా పెద్ద వాటర్ ఫాల్ ఉన్నట్టుంది. సో అక్కడికి వెళ్ళాలి. సో నా ఫ్రెండ్ గాడు ఆ పెద్ద బండరాయిని ఎక్కి అక్కడ నుంచి చూస్తే అదిగోండి చూసారా వాటర్ ఫాల్ ఎలా కనిపిస్తుందో. వావ్, చాలా బాగుంది. ఎస్ బాబా బాబా, చాలా బాగుందండి వాటర్ ఫాల్. వావ్, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. నిజంగా అసలు ఇన్ని రోజులు ఇలాంటి వాటర్ ఫాల్ని నేను ఎలా మిస్ అయ్యానో ఏంటో నాకు అర్థం కావట్లేదు. వావ్, బాగుంది. సో అలసిపోయిన నా స్నేహితుడు ఆ వాటర్తో కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. సో అక్కడే మేము అలా సిట్టింగ్ వేసి కాసేపు భోజనం చేసాం. సో బాగా ఆకలి వేసింది, అందుకే ఫస్ట్ భోజనం చేసి తర్వాత ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము.
చేది జాగ్రత్త కదా.
మేము వచ్చిన కొంతసేపటి తర్వాత ఒక ముగ్గురు అబ్బాయిలు వచ్చారు కెమెరా పట్టుకొని. వాళ్ళు చూస్తున్నారుగా ఎలా వీడియోలు తీసుకుంటున్నారో, మాకన్నా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళైతే నీటిలో దూకి స్విమ్మింగ్ కూడా చేశారు.
వెళ్ళు తమ్ముడు, వెళ్ళు మామ వెళ్ళు. ఈత కొట్టు తమ్ముడు.
నాకు స్విమ్మింగ్ రాదు కాబట్టి చూసి ఆనందించాను. ఇంకా ఎందుకైనా మంచిదని లోతును కూడా చెక్ చేశా, చాలా ఎక్కువ లోతు ఉంది. సో చూసి ఎంజాయ్ చేయడమే మంచిదని నేను ఫిక్స్ అయ్యాను. వాటర్ఫాల్ అయితే చాలా చాలా బాగుంది గాయస్. మీలో చాలామంది వచ్చే ఉంటారు అనుకుంటా, నేనైతే ఇదే ఫస్ట్ టైం. మీలో ఎంతమంది ఈ వాటర్ఫాల్కి విజిట్ చేశారు, మీకు ఎలా అనిపించింది, మీరు మీ ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొంచెం ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి, సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching this video guys. ఫైనల్గా మేము స్టార్ట్ అయిన ప్లేస్కి వచ్చేసాం. Bye bye.